పాము, ముంగిస, ఎలుకలు ఈ కథను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఒక పాడుబడిన ఇంట్లో జాతి వైరం మరిచి ఒక పాము, ముంగిస సుఖంగా బ్రతుకుతున్నాయి. ఆ పాడుబడిన ఇంట్లో తిరిగే ఎలుకలని కష్టపడకుండా పట్టుకొని తినేస్తున్నాయి. కానీ ఒకసారి వాటికి దెబ్బలాట వచ్చింది. రెండూ పంతాలకి పోయి కలియబడి పోట్లాడుకోవడం ప్రారంభించాయి. ఇంట్లో కలుగుల్లో దాక్కొని ప్రాణాలు దక్కించుకునే ఎలుకలు హాయిగా బయటికి వచ్చి వాటి పోట్లాట చూడడం మొదలుపెట్టాయి. కొంత సమయం తర్వాత పాము ఆగి తమ చుట్టూ చేరి వింతగా చూస్తున్న ఎలుకలను చూసింది. చూడు మిత్రమా, మనం జన్మతః శత్రులమే కానీ ఇన్నాళ్ళు ఆ విషయం మరిచి శ్రమపడకుండా బ్రతుకుతున్నాం. ఇప్పుడు చూడు, ఈ ఎలుకలు భయం లేకుండా మన చుట్టూ చేరి వింత చూస్తున్నాయి. మన మధ్యన ఈ పోరు మనకే నష్టం కదా అని హెచ్చరించింది పాము. అంతే, పోరు మాని రెండు చేతులు కలిపి ఎలుకల మీదికి హాయిగా దాడి చేశాయి. నిజమే, శత్రుత్వం మాని ఏకమైనప్పుడే కదా గెలుపు వచ్చేది.